పున్నమి చంద్రుడిలా chandrababu పత్రికా రంగం chandrababuపై ఫోకస్ పెట్టింది. ఏ క్షణాన జగన్ chandrababuని అరెస్టు చేయించారో కానీ chandrababuకి అప్పటి నుంచి సానుభూతి పవనాలు ప్రారంభమయ్యాయి. నాయకునిగా ఆయన పనితీరుపై విశ్లేషణలు ఆరంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ఏర్పాటుపై బీజేపీ ఆఖరి క్షణం వరకు నాంచింది. ఓ ప్రముఖ నాయకుడు చెప్పారు, chandrababuతో జత కడితే విజయ తీరాలకు చేరుతారు, లేకుంటే మునిగిపోతారని. అది అక్షర సత్యమయ్యింది. ఇటీవల ఓ ప్రముఖ పత్రిక చేసిన సర్వేలో జాతీయ స్థాయిలో ఐదవ స్థానంలో ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నిలిచి సంచలనం సృష్టించారు. ప్రస్తుతం ఆయన జాతీయ రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేకపోయినా ఐదో స్థానంలో నిలవడం విశేషం. కేవలం పదహారు ఎంపీ స్థానాలు కలిగిన tdp అధినేతగా ఉండి జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో ఆయన ఉన్నారు. ఈ వయసులో కూడా ప్రజలు మెచ్చే నిర్ణయాలు తీసుకోవడంలో ఏమాత్రం తగ్గలేదు. ఆయన విధానాలు నిత్య నూతనంగా అటు అధికారులకు ఇటు ప్రజల మన్ననలను పొందుతాయి. ఎన్డీఏ ప్రభుత్వ భాగస్వామిగా ఉన్న రాజకీయాల్లో ఆయనే ఇప్పటి నాయకుల కన్నా సీనియర్. ప్రధాని మోదీ కంటే ముందుగానే రాజకీయాలలోకి వచ్చి ఆనాటి నుంచి క్రియాశీలకంగా వ్యవహరించడం గమనార్హం. ఆయన ముఖ్యమంత్రిగా ఎంత క్రియాశీలకంగా ఉంటారో ప్రతిపక్ష నేతగా కూడా అలాగే వ్యవహరించేవారు. సెవెంటీ ప్లస్ లో కూడా ఎండనక వాననక రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో ఏమాత్రం తగ్గకుండా ప్రచారంలో ముందుండి విజయబావుట ఎగరవేయడం రికార్డుగా చెప్పవచ్చు. ఆ పత్రిక జాతీయ సర్వేలో మొదటి నాలుగు స్థానాల్లో మోదీ, ఆర్ఎస్ఎస్ నేత భగవత్, అమిత్ షా, రాహుల్ గాంధీ ఉన్నారు. వీరు నలుగురు జాతీయ స్థాయిలో కీలకంగా ఉన్నారు. ప్రపంచంలో భారత్ను ప్రముఖంగా గుర్తించడంలో మోదీ విదేశాంగ విధానం ఆయనను మొదటి స్థానంలో నిలిపింది. సొంత బలంతో మూడోసారి విజయ తీరాలకు బీజేపీని చేర్చలేకపోయినా ప్రపంచ కీలక నేతలతో సత్సంబంధాలు భారత్ను అగ్రస్థానంలో నిలబెట్టాయి. అలాగే అమిత్ షా స్ట్రాటజీ బీజేపీని ఇప్పటికీ జాతీయంగా రాష్ట్రాలలోనూ అధికారానికి దగ్గరగా తీసుకెళ్తున్నది. హర్యానా ఉదంతమే తాజా ఉదాహరణ. ఇక రాహుల్ గాంధీ విధానం కాంగ్రెస్ను రెండు రాష్ట్రాలలో అధికారంలో తేవడంతో పార్టీకి జవసత్వాలు కల్పించే నేతగా ఎదగడం ఆయనను నాలుగో స్థానంలో నిలిపింది. chandrababu గత పది సంవత్సరాలుగా రాష్ట్ర రాజకీయాల్లోనే తలమునకలుగా ఉన్నారు. యువనేత జగన్ పోటీని తట్టుకునేందుకు ఆయన రాష్ట్రంపైనే దృష్టి పెట్టారు. రాష్ట్ర విభజన తదనంతరం అనేక సమస్యలు ఎదుర్కొని రాజధాని లేని రాష్ట్రంగా మారడంతో అమరావతిని రూపుదిద్దే పనిలో రికార్డు స్థాయిలో భూమి సేకరించి అభివృద్ధి బాటలు వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఊహించని పరాజయంతో రాజధాని అంశం గెలిచిన వైసీపీ అధినేత జగన్ మూలపెట్టిన అవిశ్రాంతంగా శ్రమించి పడిలేచిన కెరటంలా రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి అధికారం సాధించి మళ్లీ అమరావతి అభివృద్ధిపై దృష్టి పెట్టారు. వైసీపీ ప్రభుత్వం chandrababuను స్కిల్ కేసులో అరెస్టు చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టినా ఏమాత్రం ధైర్యం కోల్పోలేదు. పార్టీ కేడర్ chandrababu అరెస్టుతో నైతిక స్థైర్యం కోల్పోయిన జనసేనాని పవన్ కళ్యాణ్ జోక్యంతో tdp కార్యకర్తల్లో మళ్లీ హుషారు వచ్చింది. ఆ రుణాన్ని కూటమి కట్టడంలో చూపించి జనసేనానికి వంద శాతం స్థానాల్లో విజయ తీరాలకు చేర్చారు. అలాగే పవన్తో కలిసి బీజేపీని కూటమి కట్టడంలో సఫలమయ్యి జగన్కు చెక్ పెట్టగలిగారు. అదే ఆయన వ్యూహ రచనకు మచ్చుతునక. దెబ్బతిన్న మోదీతో సంబంధాలను మరింతగా మెరుగుపరుచుకొని తన మద్దతుతో బీజేపీని మూడోసారి అధికారంలో నిలబెట్టారు. chandrababu వ్యూహ రచనలలో మేటి. ఒక్కొక్కసారి ఆయన వ్యూహాలు ఫలించకపోయినా వెంటనే సరిచేసుకొని ముందుకు సాగడంలో ఆయనకు ఆయనే సాటి. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా జాతీయంగా మోదీని, స్థానికంగా జగన్ను ఎదుర్కొనడంలో రాటు తేలిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రధాని మోదీతో ప్రత్యేక హోదా విషయంలో విభేదించడం ద్వారా ఆయన వ్యూహాలు బెడిసికొట్టిన రెండు వేల ఇరవై నాలుగు నాటికి తిరిగి పడి లేచిన కెరటంలాగా మోదీతో సఖ్యత నెరపి అఖండ విజయం సాధించడంతో పాటు ఎన్డీఏలో కీలకంగా మారారు. ఈసారి మోదీతో తానొప్పించక తానొవ్వక తప్పించి తిరుగుతాడు ధన్యుడు అని సుమతికారుడు చెప్పిన మాటలను వంట పట్టించుకున్నట్లు కేవలం కేంద్ర సహాయంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నిలపాలని అమరావతి, పోలవరం పూర్తి చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నారు. జాతీయ వ్యవహారాల్లో తలదూర్చక రాష్ట్రమే ప్రయారిటీగా పనులు చేసుకుంటూ పోతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించినట్లు బాబు అనుకుంటే దేశానికి కొత్త ప్రధాని వస్తారని అన్ని మాటలలో నిజముంది. కానీ తాను నమ్మిన స్నేహితులను మోసం చెయ్యలేని తత్వం ఆయనను ఎక్కడో నిలబెట్టింది. తనకున్న పదహారు స్థానాలతో ఎన్డీఏను మూడవసారి అధికారంలో నిలబెట్టారు. ఇండియా కూటమి ఆహ్వానించినా పట్టించుకోకపోవడం ఆయన నైజం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ను కాదని యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేయడం ఆయన రాజకీయ చాణక్యానికి ఒక మచ్చుతునక. అబ్దుల్ కలాం లాంటి గొప్ప దార్శనికుడిని రాష్ట్రపతిని చేసిన ఘనత ఆయనదే. వాజ్పేయి ప్రధానిగా ఎన్డీఏలో బాబు కీలకంగా వ్యవహరించిన అనుభవం మర్చిపోలేము. ప్రస్తుత భారత రాజకీయాల్లో chandrababu కీలక నేతగా రాబోయే భవిష్యత్తులో మారినా అనుమానం లేదు. మోదీ అంతటి ప్రాముఖ్యత పొందినా ఆశ్చర్యం లేదు. ఏది ఏమైనా ఈ శతాబ్దపు ప్రముఖ రాజకీయ నాయకులలో chandrababuకు స్థానం ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు.